హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. జలవిహార్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే మనకి వేవ్స్ అని చెప్పున్నాయి, వేవ్స్ అండ్ రెయిన్ డ్యాన్స్ అని. మీరు చూసుకున్నట్లయితే మనకి మేమైతే ఎప్పుడు బీచ్కి అయితే వెళ్ళలేదు. సో మేమైతే ఆ బీచ్ని ఇక్కడే అనుకుని ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి 2 అవర్స్కి ఒకసారి అయితే మనకి ఇక్కడ వేవ్స్ లాగా ఇట్లా రావడం జరుగుతుందండి అలల రూపంలో. ఇక్కడైతే మొత్తం ఫ్యామిలీ అంటే ఫ్యామిలీతో పాటు మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొన్ని కొన్ని చోట ఏంటంటే బాయ్స్ సపరేట్, గర్ల్స్ సపరేట్ అట్లా అయితే ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే ఫ్యామిలీ అంటే బాయ్స్ ఉన్నా గర్ల్స్ ఉన్నా ఎవరున్నా కానీ వాళ్ళందరూ కలిసి అయితే ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అంట ఫ్యామిలీతో పాటు. సపరేట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మేమైతే ఇక్కడ కనిపించే చెట్టుకైతే మా పాపకైతే ఉయ్యాలేసి నిద్రపుచ్చేసాము. ఇంకా తర్వాత నేను మా వారైతే ఎక్కువసేపు కలిసి అయితే ఎంజాయ్ చేయలేకపోయాము, ఎందుకంటే చిన్న పాప ఉందండి. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పాపకు కూడా టికెట్ తీసుకున్నారు 450 రూపీస్. అదే నాకు నచ్చలేదు అసలు. తను వచ్చేసి 9 మంత్స్ బేబీ అంతే. ఆ పాపకు కూడా టికెట్ ఏంటి అనిపించింది. తర్వాత ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడైతే చూడండి, ఇంక ఇక్కడ నుంచి మనం వెళ్తుంటే ఆ వేవ్స్ అనేది వస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే పాపను కూడా తీసుకొని వెళ్దామని చెప్పి చూస్తున్నాము, కాకపోతే లేదు తనకు అవ్వదని చెప్పి వదిలేసాము. ఇంకా నేను మా వారైతే ఒక 1-2 మినిట్స్ ఏమో లోపలైతే వెళ్ళాము. జస్ట్ అట్లా వేవ్స్ వస్తున్నాయని చెప్పేసి అక్క వాళ్ళకైతే పాపనిచ్చాము. మేమైతే అక్కడ ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటున్నాం, పాప ఎలా ఏంటి అని చెప్పేసి, అంతే ఏం లేదు. ఇక్కడైతే చూడండి, ఇంక నేనైతే మా వారిని లాగుతున్నా రా రా అని చెప్పేసి. మా వారైతే వద్దు కింద స్లిప్ అవుతుంది పడదామని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఎంజాయ్ చేయడానికి అయితే అవ్వలేదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వెళ్ళడం జరిగింది. బట్ మేము అట్లా వాటర్లోకి వెళ్ళినా కానీ అక్కడ పాప ఎట్లా ఉంటుందో ఏంటో అని చెప్పి మేము అక్కడ ఆలోచించడమే సరిపోయింది. మేము ఉన్నదైతే ఒక 2 మినిట్స్ కూడా ఏం లేవండి. మా వారైతే స్పెట్స్ ఇచ్చేసి వస్తాను అని చెప్పి అంటున్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అసలు నేనైతే ఇట్లా వేవ్స్ రావడం, నేనైతే ఇప్పుడు బీచ్కి వెళ్ళలేదు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు వెళ్తానో ఏంటో మరి ఫ్యూచర్లో చూడాలి. వెళ్ళాలని ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆశ ఉంది కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడైతే నేను ఒక్కదాన్నే ఆడుకుంటా ఉన్నా, మా వారైతే వచ్చి జాయిన్ అయ్యారు. ఈ లోపు లోపల వెళ్దామంటే వద్దు, అక్కడికన్నా ఇక్కడే మంచిగా అలలు వస్తున్నాయి, ఇక్కడే మంచిగా ఉందామని చెప్పి అంటున్నారు. నేనైతే లాగడానికి ట్రై చేస్తున్నా కానీ రావట్లేదు.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇంతవరకు ఎప్పుడైనా జలవిహార్కి అయితే వెళ్ళారా, వెళ్ళలేదా మీరు? కామెంట్ చేయండి వెళ్ళుంటే మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి. నేనైతే ఫస్ట్ టైం అండి వెళ్ళడం. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ పాపను చూసుకునేటప్పుడే కొంచెం టెన్షన్ అనమాట, మళ్ళీ ఆ తడి బట్టలతో పాపను పట్టుకుంటే ఎక్కడ జలుబు వస్తుందో అని చెప్పేసి. సమ్మర్లో ఎక్కడన్నా ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలంటే the best అని చెప్తానండి. ఈ ప్లేస్ అయితే వచ్చేసి చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఇక్కడైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నార్మల్ దగ్గర ఏంటంటే ఎవరిది వాళ్ళకే, బాయ్స్ది బాయ్స్కి, గర్ల్స్ది గర్ల్స్కి అట్లా. ఇక్కడైతే మొత్తం ఫ్యామిలీతో ఎవరు వచ్చినా కానీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నేనైతే లోపలికి వెళ్దామంటే మా వారైతే తీసుకెళ్తున్నారు, వద్దులే లోపల ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయాము. మేమైతే ఎక్కువ దూరం వెళ్ళలేదు. ఈ పాప అయితే చూడండి ఎలా వస్తుందో, చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ. ఇక్కడైతే డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ అండి. డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. నైలాన్ క్లాత్ అయితే మనం వేసుకొని వెళ్ళినా అదైతే యాక్సెప్ట్ చేస్తారు. బట్ అక్కడ మనీ అయితే పే చేసి మనమైతే డ్రెస్ తీసుకోవాలి. ఫస్ట్ 4 అవర్స్కి వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది డ్రెస్కి. తర్వాత నెక్స్ట్ 4 అవర్స్కి వచ్చేసి 100 రూపీస్ అయితే ఉంటుందండి, ఛార్జ్ చేస్తారు వాళ్ళు వచ్చేసి. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. ఒకవేళ ఇంటి దగ్గర నుంచే కంఫర్ట్గా మీరు అక్కడ ఏ డ్రెస్ కోడ్ ఉందో అదే డ్రెస్కి సంబంధించింది వేసుకెళ్తే ఓకే, అలో చేస్తారు. లేకపోతే ఖచ్చితంగా డ్రెస్ కోడ్ అయితే ఫాలో అవ్వాల్సిందే. అసలు చూడండి అందరూ బాగా మంచిగా చిల్ అవుతూ ఉన్నారు. ఈ వేవ్స్ అనేవి ఇట్లా 2 అవర్స్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ఇట్లా అయితే ఉంటుంది. ఇది అయిపోగానే మనకి పక్కనైతే రెయిన్ డ్యాన్స్ అని ఉంటుంది, అక్కడ కూడా అదైతే చాలా బాగుంటుంది. ఇంకా అది పెట్టేసేసి మనకి మ్యూజిక్ అయితే పెడతా ఉంటారు, సాంగ్స్ ఎవరి ఇష్టం వచ్చినట్టు ఇంకా వాళ్ళు డ్యాన్స్లు వేసుకోవడం అట్లా చేయడం ఉంటుంది. ఇక్కడ మా వారైతే బ్యాక్ వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసేసి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి వచ్చిన వాళ్ళు. అంటే చిన్నపిల్లలు ఉంటేనే కొంచెం టెన్షన్, అంటే వాళ్ళు నడిచే పిల్లలు ఆడుకునే పిల్లలు అయితే పర్లేదు, మరి మంత్స్ బేబీతో వెళ్తేనే కొంచెం ప్రాబ్లం అనమాట. మేమైతే ఫస్ట్ టైం ఇది అయితే మేము ఖచ్చితంగా వీడియో కోసమే వెళ్ళామండి, అందుకోసమే వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. కొంతమంది రిక్వెస్ట్ చేశారనమాట, అక్కడ ఎలా ఉంటుంది ఏంటి చూపించండి, మేము వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్లు అడిగితే మనం కాదంటామా చెప్పండి. సో దానికోసం అయితే వెళ్ళాము. ఇంక మా వారైతే వచ్చేస్తున్నారు రిటర్న్. నేనైతే రావడానికి అస్సలు ఇష్టపడట్లేదు. మా పాప కోసం అయితే అది అక్కడ మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నారు, దయా అన్న అని చెప్పేసి. ఆ అక్క అయితే నాకు అది ఇచ్చింది, మీ పాపను ఆడించరా అని చెప్పేసి. వాళ్ళు కూడా పాపనైతే తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడైతే నేనైతే దాన్ని తీసుకొని రావడమే కానీ ఆ వేవ్స్కి అటు ఇటు పడిపోవడం అట్లా చేయడం ఆడుకుంటా ఉన్నాను. ఇంకా మా అక్కను కూడా లాగుతూ ఉన్నారు రాక్క అని చెప్పేసి. ఇంక మా పాపకైతే అది ఫైనల్గా అది ఇచ్చేసేసి ఇంకా వీళ్ళనైతే లోపల పంపించేసాము, మీరు వెళ్ళి ఆడుకోండి కొంతసేపు అని. మా అక్క అయితే ఎంత లాగుతున్నా రావట్లేదు. మా అక్క నేను హెల్ప్ అడుగుతున్నా అనుకుంటుంది పాపం. నేనేమో మా అక్కను పడేయడానికి చూస్తున్నా, కానీ మా అక్కేమో పడట్లేదు, కాలు పట్టుకుని లాగుతున్నా కానీ. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఇలా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఇది వేవ్స్ ఇట్లా వచ్చినప్పుడైతే వెళ్ళాము. అప్పుడైతే వీడియో తీయలేదు కానీ అప్పుడైతే బాగా ఎంజాయ్ చేశానండి. ఇది అసలు ఎంజాయ్మెంటే కాదు. ఇంకా తర్వాత నేనైతే మా పాప దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక చెప్తా ఉన్నాను, ఇదైతే చాలా మంచి ప్లేస్ అండి. సమ్మర్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. పెద్దవాళ్ళకి వచ్చేసేమో టికెట్ ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. ఇంకా చిన్నపిల్లలకి ఎవరికున్నా కానీ 450 రూపీస్ అట్లా. చాలా బాగుందండి, ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్. ఆ పాప చూడండి ఎలా పడిందో. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, అందరు ఇట్లా కూర్చుని పోయారు. అక్కడ ముందుకెళ్ళినప్పుడు వేవ్స్ అయితే అంత అనిపించట్లేదు. ఇక్కడ ఉంటేనే అవి కొంచెం ఫాస్ట్గా వచ్చేసి మనకి తగులుతా అట్లయితే బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే చూడండి, మేమైతే చాలా హ్యాపీ అనమాట, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత మా వారైతే తీసేసుకోండి, అది పాప ఆడుకోవట్లేదు అని చెప్పి ఇచ్చేసేసారనమాట. ఈ పాప వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప. తను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. మా ఫేస్ అయితే బ్లాక్ అయిపోయింది అసలు. మేము ఈ కలర్ నుంచి, మేము అసలే కలర్ తక్కువ అనుకోండి, ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా బ్లాక్ అయిపోయాము. ఒక 1 వీక్ పైన పట్టింది మేము నార్మల్ కలర్ రావడానికి. ఇక్కడైతే చూడండి అందరూ బాగా మంచిగా చిల్ అవుతూ ఉన్నారు. నాకైతే ఇది బాగా నచ్చిందండి. మీరు ఎప్పుడన్నా వెళ్ళున్నారా? ఇక్కడ వెళ్ళాలంటే ఎలాంటి టెన్షన్స్ ఉండకూడదు. తర్వాత వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఆడుకునే అంత ఏజ్ ఉంటే ఓకే, బట్ లేకపోతే వాళ్ళని చూసుకోవడానికి అయితే ఒకళ్ళు కంపల్సరీ ఉండాలి కదా. ఆ టైంలో మంచిగా అయితే అనిపించదు. ఇంకెక్కడ నేను మా అక్క అయితే ఆడుకుంటూ ఉన్నాము. అక్కడ జస్ట్ అట్లా ఉంటే అలలకి ఫాస్ట్గా ముందుకైతే జరిగిపోతూ ఉన్నాము. లోపల వెళ్తే అంతా ఎంజాయ్ చేయలేము, ఇక్కడ కాబట్టి మంచిగా చిల్ అవుతున్నామండి. చూడండి అసలు నేనైతే పడుకొని లేచి అటు దూకి ఇటు దూకి చాలా ఫోర్స్గా వస్తున్నాయి.
సో మేమైతే ఆడుకుంటా ఉన్నాము. ఇక్కడ నా బాధ ఏంటంటే ఇక్కడ నా మెట్టలు అయితే పోయాయి. ఒక కాలువ అయితే పోయాయి, ఒక కాలువ అయితే ఉన్నాయి. నేను అందరికీ చెప్పేది ఏంటంటే గోల్డ్ కానీ ఇట్లా మెట్టలు కానీ ఏదన్నా సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఉన్నప్పుడు వాటిని అయితే చాలా జాగ్రత్తగా దాచుకోండి. మీకు లాకర్ రూమ్స్ అయితే ఫస్ట్లోనే మీకు సంబంధించినవన్నీ ఆ రూమ్స్లోనే పెట్టుకోవాలి, అక్కడ పెట్టేసుకోండి అని చెప్తాను నేనైతే. ఎందుకంటే మళ్ళీ నాది సిల్వర్ కాబట్టి ఓకే, అది కూడా మెట్టలు అయితే ఓకే, ఇంకా పట్టీలు పోయి ఉంటే బాధే కదా, అవి ఎక్కువ వెయిట్, ఇంక తర్వాత ఎక్కువ ప్రైస్ కూడా. సో అందుకోసం ఎవరు కూడా సిల్వర్ కానీ గోల్డ్ కానీ క్యారీ చేయొద్దండి. ఎందుకంటే మనం పోయిన తర్వాత వెతుక్కోవడానికి కూడా మనతో అవ్వదు, అక్కడ అంత వాటర్లో ఏం వెతుకుతాను చెప్పండి. సో అందుకోసం వాటి కోసం అయితే జాగ్రత్త. ఒకటికి 2 సార్లు మీ థింగ్స్ అన్నీ మీతో ఉన్నాయా లేదా అని చూసుకోండి. రింగ్స్ కానీ బ్రేస్లెట్స్ ఇట్లాంటివి అస్సలు పెట్టుకోవద్దు. ఇంకా మెల్లోదంటే మనం తీయలేం కాబట్టి అది ఎటు పోదు, అది సేఫ్గానే ఉంటుంది తాళి అనేది. తర్వాత మిగిలినవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. మా అన్నయ్య అయితే కూర్చున్నాడు, ఇంకా అవే వస్తాయి వేవ్స్, మనం ఎందుకు అటు ఇటు తిరగడం అని చెప్పేసి ఆ వేవ్స్ వచ్చినప్పుడు అట్లా పడిపోతూ ఉన్నాం. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా మా వారైతే వీడియో తీస్తూ ఉన్నారు. మన ఛానల్లో గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, వీడియోస్ అయితే చూడండి. సమ్మర్ అండి, అప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2-2:30 అయితే అవుతుంది. ఆ టైంలో అయితే ఇట్లా ఉంది వెదర్, బాగుంది. ఇంకా రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది పక్కన. ఇది అయిపోగానే అక్కడ వెళ్ళిపోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెళ్తాము. ఎందుకంటే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేయలేకపోయాను. మీరు ఇదంతా వాటర్ గేమ్స్ కాబట్టి ఖచ్చితంగా మీకు ఇయర్ స్టిక్స్ ఉంటాయి కదా, చెవులో తిప్పుకునే పుల్లలు అంటారు, అవి మీతో క్యారీ చేయడం మంచిది. ఎందుకంటే అది వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తాయి కదా, వాటర్ చెవుల్లోకి అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. అవి ఉంటే వెంటనే క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే చెవులో అయితే అసలు ఒక 10 minutes ఏం పని చేయలేదు, అన్ని వాటర్ వెళ్ళిపోయాయి అట్లా పడుకొని కూర్చొని ఆడుకోవడం వల్ల. సో అవి ఉంటే బాగుండు అనిపించింది, అవి అయితే మనకి అక్కడైతే లేదు. సో ఉంటే మీరు ఒకటో రెండో అట్లా బ్యాగ్లో వేసేసుకోండి, అవే ఉంటాయి. తర్వాత నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. ఫ్యామిలీతో వెళ్తే ఇంకా బాగుంటుంది, ఎలాంటి టెన్షన్ ఉండదు కాబట్టి. మా అక్క అయితే చూడండి అసలు ఎట్లా ఎంజాయ్ చేస్తుందో.
ఇంకా మేము వచ్చేసి మా అక్కను కూడా జాయిన్ చేసుకున్నాము, ఆడుతూ ఉన్నాం. ఇంకా వాటర్ అట్లా మీద తీసుకుంటా అట్లా. ఇంక ఇక్కడైతే మా పాప అయితే పడుకుంది. ఇది వచ్చేసి మేము తర్వాత వేరే ప్లేస్కి అయితే వెళ్ళొచ్చాము. రెయిన్ డ్యాన్స్ అయితే జరుగుతూ ఉంది. ఇంక నేను రెయిన్ డ్యాన్స్కి అయితే వెళ్ళలేదండి. మా వారైతే ఇట్లా పాపను పడుకోబెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా రెయిన్ డ్యాన్స్కి అయితే అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ మ్యూజిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొకరు పరుగో అసలు మళ్ళీ మంచి ప్లేస్ దొరకదు అన్నట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. మనం అక్కడ సాంగ్స్ పెడితే కాపీరైట్స్ పడుతుందండి. సో అందుకే ఆ సాంగ్స్ అనేది ప్లే చేయట్లేదు నేను. అది మ్యూట్ చేసేసి నా వాయిస్ అయితే ఇస్తున్నాను. అక్కడ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. అది ఆ బేస్కి తగ్గట్టు ఆ వాటర్ అనేది మనకి వస్తుంది అనమాట. అసలు పిల్లలైతే దాని కిందకు ఉరుక్కుంటా వెళ్ళిపోతున్నారు, ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. అది స్టార్ట్ అవ్వగానే ఇక్కడ మనకి వేవ్స్ అయితే ఆగిపోతాయి. ఇంకా వాళ్ళు నార్మల్గా వాటర్లో ఆడుకోవడమే అక్కడ. మన ఛానల్లో గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, చూడండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye.